వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్కి స్వాగతం. ప్రస్తుతం మనం గుంటూరు జిల్లా lingayapalem లో ఉన్నటువంటి ఒక పేరు మోసినటువంటి ఒంగోలు జాతి పశుపోషకులు వైఎస్ఆర్, ఆయనే yella sambasiva rao గారు. దాదాపు 20 సంవత్సరాలుగా పశుపోషణలో ఒంగోలు జాతి గీతల బల ప్రదర్శనలో, పోటీల నిర్వహణలో కానివ్వండి, పార్టిసిపేషన్లో కానివ్వండి, ఆయనకంటూ సముచిత స్థానం ఉంది. ఒక పెద్దగా పరిగణిస్తారు ఉభయ జిల్లాల్లో కానివ్వండి, ఈ ఉభయ తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ఆయన సుపరిచితులు పశుపోషకులందరికీ కూడా, ఒంగోలు జాతి పశుపోషకులందరూ. ప్రస్తుతం మనం lingayapalem లో వాళ్ళ ఫామ్లో ఉన్నాం అనమాట, ఇక్కడ షెడ్లో. సో సార్, అసలు ఈ పందాల నిర్వహణ, దీని తీరు, దీని పూర్వపరాలన్నీ కూడా మనం వైఎస్ఆర్ గారిని మనం అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. సార్, అసలు మీ పూర్తి పేరు, అసలు మీరు ఏం చదివారు, ఏంటి, మనం ఇంటర్వ్యూ వెళ్ళటానికి ముందుగా మీ గురించి కొంచెం బ్రీఫ్ ఇంట్రడక్షన్ మా ప్రేక్షకులకు ఇవ్వండి సార్.
నమస్కారం ప్రేక్షకులు నమస్కారం. నా పేరు yella sambasiva rao. మా నేటివ్ ప్లేస్ lingayapalem. నేను ఎడ్యుకేషన్ అయితే పెద్దగా ఏం లేదు, 7th class pass. ఆ తర్వాత నేను వ్యవసాయంలో ఉన్నాం. మా ఫ్యామిలీ మొత్తం వ్యవసాయం, మా నాన్నగారు వ్యవసాయంలో ఉన్నారు. తర్వాత నేను 11వ సంవత్సరంలో మా నాన్నగారు చనిపోయారు. ఇక తర్వాత వ్యవసాయంలోకి వచ్చేసాను. ఆ వ్యవసాయం కొంతకాలం చేసిన తర్వాత నేను 76లో గుంటూరు వెళ్ళిపోయి మోటార్ వ్యాపారంలో స్టార్ట్ చేశాను.
ఓకే
వ్యవసాయం మనకు అంత అనుకూలించలేదు ఆ రోజుల్లో. ఆ తర్వాత మా మోటార్ ఫీల్డ్లో మనం బాగానే సక్సెస్ అయ్యాం.
ఓకే
ఆ తర్వాత మళ్ళీ నేను ఈ ఎద్దులు కొంచెం ఫైనాన్షియల్గా సెటిల్ అయినాక మళ్ళీ ఎద్దుల మీద మోజు మళ్ళా పెట్టాలి అనే ఆలోచన ఒకటి వచ్చింది. వ్యాపారాలు బాగా మంచిగా ఉన్నాయి. ఇక అక్కడ నుంచి మనం సంవత్సరం సంవత్సరానికి పెంచుతూనే వచ్చాం. 5-6 జతలు కూడా మేపడం జరిగింది. ఆవులు 10 అట్లా చాలా మేపాం.
ఓకే సార్, అప్పుడు మీరు వ్యవసాయం చేసినప్పుడు అసలు ఏమేమి ఉన్నాయి సార్ ఈ ప్రాంతంలో? పంటలు ఏమేమి వేసేవాళ్ళు ఏంటి సార్ అప్పుడు?
మాకు ఇక్కడ ఎప్పుడు మిర్చి ఒకటి కంపల్సరీ. అప్పుడు అపరాలన్నీ పండాయి, పొగాకు, నువ్వు. తర్వాత 78 ఆ ప్రాంతాల్లో మాకు పత్తి వచ్చింది. పత్తి వచ్చిందని కొంతకాలం బాగానే ఉంది. తర్వాత తర్వాత ఇక ఒక పత్తి పైరుగా కంప్లీట్ ఇదైపోయారు, ఎడిట్ అయిపోయారు రైతులు.
ఓకే.
వేరే పైరు జోలికి వెళ్ళట్లేదు. వేస్తే మిర్చి లేకపోతే పత్తి రెండు. ఇట్లా ఉన్న రైతులకు అంత బాగా ఏం లేదు ఇప్పుడు.
ఏదో సంవత్సరం బాగుంటుంది, 3 సంవత్సరాలు బాగుంటుంది. రైతు వారిగా బాగా నష్టపోతున్నాం.
ఓకే. ఇప్పుడు మీరు పట్టణానికి దగ్గరగా ఉన్నారు. ఈ ప్రాంతంలో పాడి పంట, కోళ్ల పెంపకం అనేటువంటి సార్ ఎలా ఉండేది సార్ ఇక్కడ?
అప్పుడు పాడి బాగానే ఉంది. మా ఊర్లో ఎవరు ఎక్కువ ఉన్నారో వాళ్ళు బాగా పాడి బాగా చేస్తారు. దగ్గరలో ఎందుకంటే రియల్ ఎస్టేట్ ల్యాండ్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి. ఆ ఖాళీగా అవటంలో ఈ పశువులు మేపుకోవటానికి బయటకు వెళ్ళి బాగా అనుకూలంగా ఉంది. మరి మా ఊరు వరకు పాడి పరిశ్రమ బాగుంది.
సార్ మీరు అంటే తర్వాత మీరు మోటార్ ఫీల్డ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎప్పుడు మీకు మళ్ళీ ఎద్దులు పెంచాలి అనేది వచ్చింది ఎలా?
ఇది 2000
నాన్నగారు వీళ్ళందరూ కూడా చేసేవారా ఎలా సార్ అది?
నాన్నగారు లేరుగా, చనిపోయారు. ఆయన ఉండగా చేసేవాళ్ళు.
చేసేవారు.
మా నాన్నగారు ఉన్నప్పుడు అప్పుడు కూడా ఉండే. మా నాన్నగారు అన్నదమ్ములు 5గురు. అప్పుడు ఎద్దులు ఉండే ఊళ్ళో లేని అప్పుడు వెనకేదో మంచి ఎద్దులు మేపేవాళ్ళు, పేరుండేది. మాకు ఏరియాలో అప్పుడు మేము చిన్నప్పుడు పొన్నూరు ఆంజనేయ స్వామి విగ్రహం ఒకటి ఉండేది, దాని ఫేమస్ అప్పుడు. దాన్ని తీసుకెళ్ళడం మేము చిన్నపిల్లప్పుడు బాగా అది బాగా లైకింగ్ మాకు. అది ఎక్కువ దూరం మా ఊరు ఇలాగే నేను చెప్తున్నాను. అట్లా 2005 నుంచి అలా చూస్తా ఎద్దుల్ని ఈ కాంపిటీషన్స్కి వెళ్తుండేవాడిని. మనం కూడా పెడదాంలే, బాగుంది, ఫైనాన్స్ బాగానే ఉంది కదా అని ఆలోచనతో స్టార్ట్ చేస్తాను.
ఒక ప్రేక్షకుడిగా మీరు మీ నాన్నగారు కానివ్వండి, తాతయ్య గారు కానివ్వండి, ఫస్ట్ ఎడ్ల పందానికి ఎక్కడికి వెళ్ళారు అసలు ఫస్ట్?
నేను ఉన్నాయి ఎద్దులు ఉన్నాయి మా మేనమామ గారికి, మా మేనమామ గారు నాగాయలంక వాళ్ళకి ఉండేవి. అట్లా నేను ఒకసారి లేదు, ఎప్పటి నుంచి చిన్నప్పటి నుంచి వెళ్ళేవాడు.
ఓకే.
వాళ్ళని ఒకసారిగా నేను చెప్పేది లేదు, ఎక్కడెక్కడ ఎక్కడ ఉన్నా వెళ్ళేవాడిని.
ఓకే.
లాంగ్ ఎక్కడన్నా వెళ్ళేవాడు. మహానంది వెళ్ళేవాడు కంపల్సరీ.
బో.
చిన్నపిల్లప్పుడే వెళ్ళేవాడు, వాడు పనికి వెళ్ళేవాడు. అట్లా సందర్భం హాలిడేస్ పడ్డప్పుడు మన ఖాళీని చూసుకొని అంతా ఉండేవాడు.
మీకు స్వతహాగా మళ్ళీ ఎప్పుడు వచ్చింది సార్? మీరు ఎప్పటి నుంచి వచ్చారు ఫీల్డ్లోకి?
2004-5 అక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం. ఆ 4 ముందు కూడా ఆవులు ఉండేవి. టౌన్లో ఉంటాను నేను, అక్కడ మా సైట్లో ఉంటే అట్లా ఆవులు పెట్టాను. తర్వాత ఎద్దులు కూడా పెడితే పొద్దులైన ఆలోచిస్తే ఎద్దులు కూడా పెట్టాను.
ఓకే.
అట్లా అట్లా అన్నీ దానితో ఇదని ఇది బాగలేదని అది మ్యాచింగ్ అని అట్లా 5-6 జతలు కూడా మేపాను.
ఫస్ట్ ఓకే సార్, ఫస్ట్ జత ఎంత కొన్నారు సార్?
జత అంటే నేను చాలా తక్కువ, 25,000కు దాన్ని కొన్నాను.
ఓ.
తర్వాత ఒకదాన్ని 65,000 తెచ్చాను. అట్లా అప్పటికి ఎప్పుడో చాలా కాలం లక్ష లక్ష లోపున లక్ష కాసుకో. నేను ఈ రోజు కూడా హెవీ కాస్ట్ పెట్టి ఎద్దులు కొన్నాను. మ్యాక్సిమం బడ్జెట్ మరి 5 లక్షలు. 5 లక్షలు దాటి నేను ఎప్పుడు ఎద్దులు కొనలేదు.
గ్రేట్.
5, 5.5 ఎక్కువ బడ్జెట్ ఎప్పుడు పెట్టలేదు.
గుడ్.
నా ఆలోచన ఏంటంటే ఏదో ప్లేస్ వస్తుంటుంది, అందులో సంతోషపడాలి. ఫస్ట్ వచ్చింది అని అంత మాత్రం లేదు. వచ్చిన ఇప్పుడు ఈ నాకున్న అనుభవం నేను చెప్తున్నాను, బాగా తోలిన వాళ్ళ ఎద్దులు చాలా ఉన్నాయి, చాలా పేర్లు ఉన్నాయి నా మనసులో. మేము గుర్తుపెట్టుకున్నదంటే ప్రేక్షకులు లెక్క పెట్టుకున్నాడు.
ఆ!
అవి ఉన్న మార్గ ఫీల్డ్లో ఉన్నంతకాలం ఆయన గుర్తు పెట్టుకుంటారు, కానీ అయిపోయిన తర్వాత ఏముంది అనుకుంటారు.
హ్మ్.
కానీ అట్లా అదొక ఆలోచన, ఒకరిది ఒక ఆలోచన అనుకోండి.
సార్.
కాకపోతే ఈ మధ్యకాలంలో విపరీతమైన కాస్ట్ అంత కరెక్ట్ కాదేమోనని నేను అనుకున్నాను.
ఓకే.
రైతు వారీగా ఇప్పుడు అన్నీ ఒకడు బాగా హెవీ కాస్ట్ పెట్టి కొంటున్నారు, దాన్ని చూసుకుని పక్కన రైతు దానికైనా పెద్ద తేడా ఉంది, నాది ఇంత అమ్ముకోవచ్చు కదా అనే ఫీలింగ్ తోటి దాన్ని అమ్ముకోలేకపోతున్నాడు, ఇంకోటి కొనలేకపోతున్నాడు.
హ్మ్. ఆ! ఆ!
ఇవాళ మార్కెట్లో ఫస్ట్ ప్లేస్ ఏది వస్తే దానికే మార్కెట్.
ఆ!
ఎన్ని అంగులు ఆర్పాటాలు ఎందుకున్నా కానీ దాన్ని ఎవడు లైక్ చేయడు.
ఆ!
అదే ఫస్ట్ ప్లేస్ వస్తే చాలు, ఎలాంటిదైనా ఏదైనా అనుకుంటున్నారు.
ఆ! ఓకే. అంటే ఈ పరిణామం అనేటువంటిది అసలుకే ఒంగోలు జాతి పశు సంపద తగ్గిపోతున్నటువంటి తరుణంలో ఈ పరిణామం అనేటువంటిది కరెక్ట్ అంటారా?
కరెక్ట్ కాదు.
హ్మ్.
ఇంతంత రేట్లు హైకి వెళ్ళటం, ఏదో సంవత్సరానికి ఒకటో రెండో మంచి రేట్లు అమ్ముతున్నాయి, మిగతా ఎద్దులన్నీ పోవట్లేదు.
హ్మ్.
ఎవరు చూసినా అలా ఫస్ట్ సెకండ్ వచ్చేవాడికి వెళ్ళే చూస్తున్నారు.
హ్మ్.
కానీ రైతు వారీగా అంతంత రేట్లు కొనలేదు.
హ్మ్.
ఎక్కువ ఇది మనుగడ సాగాలంటే రైతు ఉండాలి మార్కెట్లో, రైతు నిలబడగలగాలి, రైతుకి అవకాశం ఇవ్వాలి.
హ్మ్.
అంత మనం ఏదో బిజినెస్ చేసో లేకపోతే ఇంకోటి చేసో మనం వాళ్ళు ఏదో డబ్బు ఉందని వెళ్ళి మనకు నచ్చిందని ఉదాహరణ కొనేస్తే ఆ తర్వాత ఎద్దును ఎవరు కొనట్లేదు.
హ్మ్.
ఆ తర్వాత విపరీతంగా రైతు ఒక 10% కూడా సేవ్ కావట్లేదు, 90% నష్టపోతున్నారు.
హ్మ్. హ్మ్.
పసుపు కొట్టే ఎద్దులు ఎన్ని ఉంటాయి, అన్నీ అందరం కొడదామని వస్తాం. ఆ అట్రాక్షన్ ఇవ్వాలి, అవకాశం అందరికి ఇవ్వాలి. ఇవాళ అది దొరకట్లేదు.
హ్మ్.
అట్లా జరుగుతూ ఉంది. దాని మార్పు రావాలి, ఎప్పుడో ఒకసారి వస్తుంటుంది.
హ్మ్.
ఇదివరకు ఎద్దులు సైజులు అని ఇవన్నీ ఉండే, ఎలా ఉండే అప్పుడు కొంతకాలం. తర్వాత మేము 2010లో కూర్చొని అందరు పెద్దలంతా కూర్చొని ఒక కమిటీ ఫామ్ చేసుకొని ఆ కమిటీ పెద్దలంతా మాత్రం ఈ సైజులు పెట్టాము.
హ్మ్. హ్మ్.
6 పళ్ళ వరకు 6 పళ్ళు అని, సబ్ జూనియర్ అని, జూనియర్ అని, సీనియర్ అని ఆ సైజులు పెట్టి కొలతలు పెట్టి అందరు కొలతలు ఉండే.
సార్. ఆ! ఆ!
ఆ కొలతలు ఏం లేకుండా ఇప్పుడు ఆ కొలతలు బండలో పెట్టి కరెక్ట్గా ఈ వెయిట్ బండ పెట్టాలి ఈ సైజుకి అని అట్లా డిక్లరేషన్ చేసాం అన్నమాట.
ఆ! ఆ! సార్. అప్పుడు కొలతలకి, సైజులకి అసలు ఆ పరిణామం తీసుకురావడానికి కారణం ఏంటి సార్? ఎందుకు జరిగిందది?
ఎందుకంటే అప్పుడు వెనకటి రోజుల్లో కొలతలే, కొలతలు అంటే ప్రాక్టీస్ చేస్తే ఎద్దులు బాగా ఇదవుతాయి, అవి బాగా వంగిపోతాయి కొలవ పెట్టినప్పుడు.
హ్మ్. హ్మ్.
అట్లా రైతులకు విభేదాలు వచ్చి గొడవలు అవుతుంటాయి.
ఆ!
పందాలు ఒక రోజు అయిపోయి నేను కర్ర తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి కొలవ పోయేటప్పుడు అది వంగిపోద్ది, అది కొలతలోకి రాదు, కొలతలో రాకపోయి చిన్న సైజులో పడుద్ది అది.
ఆ! ఆ! ఆ!
అట్లా విభేదాలతోటి గొడవలు పడి పందాలు ఆగిపోయి ఇది కరెక్ట్ కాదు, సీనియర్ జూనియర్ సైజులు ఇలా పెట్టుకొని ఇటు ఏజీ తగ్గట్టుగా బరువు ఇవ్వాలి మనం.
ఆ! ఆ!
అవాడు ఏంటంటే బాగా ఏజీ ఒక 10 ఇయర్స్ ఏజ్ ఉంటుంది, హైట్ తక్కువ ఉందనుకో కిందనే ఉంటుంది.
ఆ!
ఒకటి చిన్నప్పటి నుంచి హైట్ ఉంటుంది, హైట్ ఉన్నదాన్ని తీసుకెళ్ళి పైన వేసుకోవాలి, అది కరెక్ట్ కాదు.
ఆ!
ఇలా ఫస్ట్ ఇయర్లో 6 పళ్ళ వరకు ఒక్కో సైజు, పళ్ళు కలిపినాక ఒక సైజు, ఒక సంవత్సరం అయ్యి తర్వాత సంవత్సరం ఇంకో సైజు, అట్లా ఒక్కో సైజు వీళ్ళు వీళ్ళు మన క్లాస్ లాగా ప్రమోట్ అయితే ఎక్కువ కాలం మనుగడ సాగిస్తాయి ఎడ్లనే ఆలోచన ఒకటి చేసాం.
ఆ! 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 ఆ!
అలా చేసి అప్పుడు దాన్ని ప్రమోట్ చేయడం జరిగింది. అట్లా సీనియర్ తర్వాత ఎంతకాలం సీనియర్కి వచ్చే వరకు దాని ఏజ్ 7-8 ఇయర్స్ వచ్చేస్తుంది.
హ్మ్.
ఇక ఆ తర్వాత అది ఎన్ని సంవత్సరాలన్నా ఆ సైజులోనే కొనసాగాల్సిందే తప్ప.
ఆడదు. అంటే ఈ కొలతల పరంగా మీరు ఇబ్బంది పడ్డ సందర్భం ఏమన్నా ఉందా? ఎక్కడ జరిగింది?
నేను అప్పుడు అంత పెద్దగా ఫీల్డ్లోకి రాలేదు.
ఆ!
అది అప్పుడు ఇబ్బందులు ఏమి ఉండేదేమో సర్దుకుపోతుంటారు కానీ ఎక్కడో ఇవన్నీ ఆ పేర్లు ఇవన్నీ కొంచెం డామినేట్ పర్సన్ ఎవరు ఉంటే వాళ్ళ పేర్లు వస్తాయి.
ఆ! ఆ! అంటే మీకు బాగా గుర్తున్న పందాలు ఏమైనా ఉన్నాయి? ఫస్ట్లు కొట్టి అనుకోకుండా మంచి గుర్తు తెచ్చిన పందెం.
అంటే మహానంది కొట్టాను, 10 మందిలో కొట్టాను, తర్వాత అది నైనాల పోటీ.
ఆ! ఆ! ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించి మీరు యాజ్ అన్ ఒక సంవత్సరంలో దాదాపుగా సీజన్‌లో ఎన్ని పందాలు ఆడతారండి?
యాక్చువల్గా చెప్పాలంటే నేనైతే తక్కువే ఆడతాను, ప్రతి పందానికి వెళ్ళాం.
ఆ! ఆ!
వెళ్ళాలన్నట్టు కొద్దిగా అనేది
ఆ!
ఆడతాను. 50 పందాలు తక్కువ అయితే ఎవరు ఆడరు.
ఆ!
50 లేదు, ఏం ఆడలేదనుకున్నా 50 పందాలు ఆడతాం.
ఆ!
మేము అందరికి వెళ్తాం తెలంగాణ, రాయలసీమ.
ఆ!
కొంతమంది కాల్ చేసి కంపల్సరీ పిలుస్తారు, ఆ మొహమాటంగా వెళ్ళాల్సిందే తప్ప వెళ్తాం.
ఆ! <laughs> ఓకే.
అంతా ఫ్రెండ్సే కదా బాగా.
ఓకే. మీకు వీటిలో ఆంధ్ర గాని, తెలంగాణ కానివ్వండి, మీ సొంత జిల్లా కానివ్వండి, మీకు బాగా కలిసొచ్చిన కోర్టులు ఏంటి సార్?
అన్నీ ఉండదు, ఒక ఎన్ని అనుకోటి కలిసి వచ్చిన అదేం లేదు, ఎన్ని ఊరికే భ్రమలు అంతే.
ఆ! అంటే ఒకసారి లక్కీ కోర్టు ఇది మనకి అనేది ఉంటుంది. ఆ!
అందుట్లో లక్కీలు గీకీలు.
ఆ!
నేనైతే ఏమన్నాను, నేను కొబ్బరికాయ కూడా కొట్టున్నాను.
ఆ! ఆ!
అవన్నీ ఒకళ్ళు ఒకళ్ళు అలా ఫీల్ అవుతుంటారు, ఇది లక్కీ అనేది అన్లక్కీ.
ఆ!
ఇదే భ్రమ ఉండాలి, ఎడ్ల మీద భ్రమ, అలా మీద మోజు అంటారు కానీ భ్రమ.
ఆ! ఓకే. అంటే కోర్టును బట్టి ఇది లోడ్ కోర్టు, ఇది తేలిక.
అది అది ఓకే, అది తెలుస్తుంది మాకు.
ఆ!
ఇది లోడు అనేది మాకు తెలుస్తుంది, పలానూరు కోర్టు లోడు అని ముందే తెలుస్తుంది.
ఆ! అంటే అది లోడ్ కోర్టు పర్సెంట్ ఎలా గ్రహిస్తారు సార్? అది ఎలా తెలుస్తది?
కింద పిచ్చి వాళ్ళు కరెక్ట్గా చేసేదాన్ని బట్టి ఉంటుంది.
ఆ!
ఆ కోర్టులో ఆడు, ఆ కోర్టులో దగ్గరలో ఆడు కొంచెం బండలు దొరకలేదు అనుకో, కొంచెం బండ సైజు ఎక్కువ ఉంటుంది.
ఆ!
ఒక క్వింటాలు 2 క్వింటాలు డిఫరెంట్లో ఉంటాయి సైజులు.
ఆ! ఆ!
ఎందుకంటే ఆ ఊర్లో సరిగ్గా దొరకలేదు అనుకో, మనం అడ్జస్ట్ అయిపోవాల్సిందే రైతు.
ఆ!
అట్లా ఉంటాయి లోడు లైట్ అనేది కానీ అది కామన్ అన్ని ఊళ్ళో ఉంటుంది.
ఆ!
ఒక్కోసారి వర్షం పడుద్ది, బాగా తోలే ఎద్దులు లైట్ అయిపోయి అవి లాస్ట్లో పడతాయి, మా లాస్ట్లో ఉన్నాయి ఫస్ట్కి వెళ్తుంటాయి, అలా జరుగుతుంది.
ఆ!
వర్షాకాలంలో ఇక్కడ నుంచి ఉండవు అవి.